హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి నేను నా కిచెన్ ఎలా సర్దుకున్నానో ఈరోజు మీతో షేర్ చేస్తానని చెప్పాను కదండి. సో అదన్నమాట ఇవాళ మన వ్లాగు. అంటే ఎంత ఉన్న ప్లేస్ని మనం సర్దుకునే విధానాన్ని బట్టి ఉంటుంది కదా. సో నేను ఏ విధంగా సర్దుకున్నానో అది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఈ బొమ్మ వచ్చేసి నిన్న హనీ వాళ్ళ ఫ్రెండ్ది ఫంక్షన్కి వెళ్ళిందండి. సో గిఫ్ట్ కొనడానికి డాడీ సీతానగరం తీసుకెళ్ళమంటే గిఫ్ట్ కొనడానికి వెళ్ళి హనీకి ఒక గిఫ్ట్ కొని తను ఒకటి తీసుకొచ్చారు. అదే ఇదన్నమాట. బాగుంది కదా, ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుందని తీసుకొచ్చారంట. ఇంకా నేనైతే టిఫిన్కి పూరి వేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. నైట్ టైమే మైదా పిండిని నానబెట్టి పెట్టుకున్నాను. పిండి అనేది ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే పూరి అనేది అంత మెత్తగా వస్తాయండి. నేను నైట్ టైమే కలిపి పెట్టుకున్నాను అన్నమాట. మార్నింగ్ తొందరగా అవ్వదు కదా పని అనేసి. ఇంక ఇప్పుడైతే పూరి వేసేసుకుందాం. పిండి కొంచెం మనం మెత్తగా కలుపుకున్నట్టయితే పూరి కూడా మెత్తగా వస్తాయి, ఇంకా అలాగే కూడా మంచిగా పొంగుతాయి అన్నమాట. నేనైతే ఇలానే కలుపుకుంటాను ఎప్పుడును. సో ఇప్పుడైతే మంచిగా ఎగుతున్నాయి చూసారా. నేను మైదా పిండితో పూరి అనేది వేస్తున్నానండి, పూరి పిండి అయితే కాదు. నేను ఎప్పుడు పూరి వేసినా మైదా పిండితోనే వేస్తాను. ఇంకా కర్రీ అయితే బంగాళదుంప కర్రీ అయితే చేశాను ఇందులోకి. సో రెండిట్ల కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఇంక ఇప్పుడైతే కిచెన్ అయితే నీట్గా సర్దేశాను అన్నమాట. మాదైతే కొంచెం పెద్దదేనండి కిచెన్ అనేది. ఎంత ఉన్నా మనం అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవడంలో ఉంటుంది. కానీ నేను ఈ విధంగా సర్దేసుకున్నాను కదా. ఈ డబ్బాలు కనిపించకుండా ఉండడానికి నేను ఒక శారీ, ఓల్డ్ శారీ అయితే వేస్తున్నాను అన్నమాట. ఇంతకుముందు మేము టైల్స్ వేసుకోకముందు కూడా నేను ఇలానే శారీ పెట్టేదాన్ని. టైల్స్ వేసిన తర్వాత ఏమైందంటే ఇంకా శారీ పెట్టడానికి అవ్వట్లేదు అన్నమాట. సరే ఈ శారీ ఏమైనా సరే సెట్ చేసేయాలనేసి ఇంకా టేప్ అయితే తీసుకుని పెడుతున్నాను. నేను ఒక పక్క నుంచి పెడతా ఉన్నాను, పక్క నుంచి ఊడిపోతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా సాయంత్రం వెళ్ళినప్పుడు ఏంటంటే డబల్ టేప్ అనేది తెప్పించి మళ్ళీ పెట్టాలి. కానీ ఇంకొకసారి ట్రై చేస్తాను, వస్తే వేస్తాను, లేదంటే వదిలేస్తాను. ఎలాగైతే సాధించేసానండి, సెట్ చేస్తాను. లుక్ అయితే సెట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీరు కూడా ఇలా కబోర్డ్స్ లేకుండా ఉన్నట్టయితే ఇలా ఏదైనా ఓల్డ్ శారీ ఉంటే ఇలా సెట్ చేసుకోండి, చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంది అన్నమాట. మొత్తానికి వేసిన తర్వాత అయితే కిచెన్ లుక్ అయితే ఇదన్నమాట. నేను ఈ శారీ కట్టుకోవట్లేదులేండి, చాలా అయింది పక్కన పెట్టేసి.
ఇంకా ఈ విధంగా వచ్చిందనమాట వేసిన తర్వాత. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా నీట్గా డీసెంట్గా అనిపించింది అనమాట. ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం గ్యాప్స్ అనేది వచ్చేస్తున్నాయి. మళ్ళీ డబల్ టేప్ అనేది తెప్పించి మళ్ళీ పెడతాను నేను. కానీ నేను పెట్టిన తర్వాత ఏ విధంగా ఉంటుందో లుక్ అనేది చూపిస్తున్నాను అన్నమాట మీకు. ఇలా ఉందిలేండి, ఊడిపోయిన తర్వాత మళ్ళీ నేను డబల్ టేప్ పెట్టి అంటిస్తాను. ప్రస్తుతానికి ఆగుతుందని అనుకుంటున్నాను. టోటల్గా మా కిచెన్ లుక్ అయితే ఇదన్నమాట. ఇంకా ఇలా నీట్గా ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. ఇంకా శారీ మనకి లెంత్ ఎక్కువైపోద్ది కాబట్టి లోపల సైడ్కి మడత పెట్టేసి నేను ఇలా హోల్డ్ చేశాను అన్నమాట. ఇంక ఇక్కడ కొంచెం గ్యాప్ అయితే వచ్చింది, ఎందుకంటే ఇలా టర్న్ తిరిగే టైం కదా అలా అన్నమాట. ఇక్కడైతే చాలా నీట్గా వచ్చింది. అక్కడ ఒక్క దుక్కున బాగా రాలేదు, మిగతా అన్ని దుక్కులను కూడా బాగానే వచ్చింది. మన ఇల్లు ఎంతైనా మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకు కూడా అలానే అనిపించింది అనమాట. కానీ కిచెన్ అనేది ఎప్పుడు నీట్గానే ఉంటుంది మాది. కిచెన్ అంటే కిచెనే కదండి, ఇల్లు కూడా నీట్గానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఎక్కువగా ఉండేది కిచెన్లోనే కాబట్టి నేను అలా అంటున్నాను అన్నమాట. ఇంక ఇది మన రాజ్యం అన్నమాట, మన ఇంట్లో మన రాజ్యం అన్నమాట కిచెన్ అనేది. ఇంకా నేనైతే ఈ విధంగా సర్దేసుకున్నాను. ఇంకా హనీ ఏమి చేసింది అనేది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఫోటో ఫ్రేమ్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. అయితే దీన్ని ఫినిష్ చేయలేదు ఇంకా, నిన్న ఫంక్షన్కి వెళ్ళింది కదండి, సో హడావుడిలో పడిపోయి ఇంకా దీన్ని అయితే ఆలోచించలేదన్నమాట. ఇంక వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయింది, మళ్ళీ గుర్తొచ్చినప్పుడు దీన్ని ఫినిష్ చేస్తుంది అన్నమాట. మొత్తానికి తను ఫోటో ఫ్రేమ్ అయితే రెడీ చేస్తుంది అనమాట. సగంలోనే ఆపేసింది. ఇవన్నీ ఎక్కడెక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది అనమాట స్కూల్కి తను. ఇంతగా మీ పనులు అనేది అయిపోయినాయా? పప్పులు వండుకున్నారా? మేమైతే ఇంకా వండుకోలేదండి. ఇంకా అయితే సున్నుండలు చేయడానికి మినువులు అనేది వేపిందనమాట అమ్మమ్మ. ఇవి 2 కేజీల మినువులు. ఇంక ఇవాళే మేము స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంకా వేపింది, ఇంకా ఇసరాలన్నమాట ఇవి. వీటితో చాలా పని ఉంటుంది. తినేటప్పుడు కష్టం తెలియదు, కానీ చేసేటప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది ఏ పనైనా సరే. ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.